అందరికీ నమస్కారం. Welcome back to my channel Rohini Vlogs. మనం ప్రపంచంలో అమితమైన ప్రేమికులు అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది రాధాకృష్ణులే కదా. ఆ రాధాకృష్ణుల యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణుడి చుట్టూ 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు ఉన్నా కృష్ణుడి మనసులో మాత్రం రాధే మాత్రమే ఉంటుంది. రాధను ప్రేమిస్తూనే ఉంటాడు. మనలో చాలా మందికి రాధాకృష్ణుల ప్రేమ గురించి తెలుసు, కానీ వాళ్ళ ప్రేమ ఎలా మొదలయ్యింది అన్నది ఈ వీడియోలో చూద్దాం. వాళ్ళ ప్రేమ కథ గురించి ఎవరికీ తెలియదు. అలా ప్రేమించిన రాధను తప్ప మిగిలిన వాళ్ళందరినీ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? కృష్ణుడు పెళ్లి తరువాత రాధ ఏమయ్యింది? 8 మంది భార్యలు ఎవరు? 16,000 మంది గోపికలను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? రాధాకృష్ణుల పెళ్లి జరగకపోవడానికి గల కారణం ఏమిటి? తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
మొదటిగా రాధ కృష్ణుడి కంటే 5 ఏళ్ళు పెద్దది కదా. అయితే వీళ్ళిద్దరూ ఎలా ప్రేమించుకున్నారు? ఈ వీడియోలో చూద్దాం. శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ వివిధ అవతారాలలో కాలానుగుణంగా జన్మిస్తారు అన్న విషయం విని ఉంటారు. ఈ నేపథ్యంలోనే విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి ప్రతి యుగంలోనూ ఆయనతో పాటే అనేక అవతారాల్లో జన్మించింది. ప్రతి యుగంలోనూ విష్ణువుకు లక్ష్మీదేవి తన అవతారాలన్నీ మార్చి భార్యగా ఉంటుంది. అయితే విష్ణువు శ్రీకృష్ణుడు జన్మించక ముందు ఏం జరిగింది అంటే, ఈసారి ముందుగా లక్ష్మీదేవిని కొన్ని కారణాల వల్ల ముందుగానే తన అవతారాల్లో జన్మించమని విష్ణువు కోరారు. లక్ష్మీదేవి మీకంటే ముందు జన్మించడం నాకు ఇష్టం లేదు అని ఒప్పుకోదు. అందుకు విష్ణువు లక్ష్మీదేవిని అనేకసార్లు బతిమాలి చివరికి ఎలాగో ఒప్పిస్తాడు.
అందుకు
లక్ష్మీదేవి విష్ణువుకు ఒక షరతు పెడుతుంది. ఆ షరతు ఏమిటి అంటే, నేను ముందుగా రాధ అవతారంలో జన్మిస్తాను, అయినప్పటికీ నా కళ్ళు తెరవను. మీరు శ్రీకృష్ణుడిగా జన్మించిన తరువాత నా వద్దకు వచ్చినప్పుడే మిమ్మల్నే మొదటిగా చూసే వరకు కళ్ళు తెరవను అని షరతు పెడుతుంది. ఈ షరతు అంగీకరిస్తే నేను మీకంటే ముందు జన్మిస్తాను అని అంటుంది. దీనితో విష్ణువు లక్ష్మీదేవి పెట్టిన షరతును అంగీకరిస్తాడు. ఈ కారణం వల్ల లక్ష్మీదేవి ముందుగా భూలోకంలో రాధగా జన్మిస్తుంది. రాధ వయసు కృష్ణుడి కంటే ఎక్కువగా ఉండడం గల కారణం ఇదే.
ఇక ఇలా లక్ష్మీదేవి భూలోకంలో యమునా నది తీరంలో ఒక పెద్ద కమలంలో పుడుతుంది. అలా పుట్టిన లక్ష్మీదేవి అటు పక్కన వెళ్తున్న వృషభానుడు ఒక యాదవుడు చూశాడు. చిన్న పాప నదిలో కమలంలో ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. ఆ భగవంతుడు తనకు పిల్లలు లేరని భావించి సంతోషంతో ఆ బిడ్డను తన ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ పాపను తన భార్యకు చూపించాడు. తను కూడా ఎంతగానో సంతోషిస్తుంది. అలా ఆ దంపతులు ఆ బిడ్డను తీసుకుని ఆ పాపకు రాధ అని పేరు పెడతారు. రాధను ఆ దంపతులు ఎంతగానో చూసుకుంటారు. కానీ ఆ చిన్నారి ఒకవైపు వయసు పెరుగుతున్న ఏమాత్రం కళ్ళు తెరవకుండా ఉండడం చూసి వారు ఎంతో బాధపడతారు. దానితో ఆ దంపతులు ప్రతి దేవునికి మొక్కడం, పూజలు చేయడం చేస్తారు. అయినా కూడా రాధ కళ్ళు తెరవదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత దాదాపు రాధకు 5 సంవత్సరాలు వస్తుంది. ఈ సమయంలోనే ఒకవైపు విష్ణువు కృష్ణుడి రూపంలో జన్మిస్తాడు. ఇది విష్ణువు యొక్క 8వ అవతారం. అసలు విష్ణువు కృష్ణుడి రూపంలో జన్మించడానికి 2 కారణాలు ఉన్నాయి. భూదేవికి మానవుడు చేసే పాపాలు భారం భరించడం సాధ్యం కాదు. మానవులు చేసే పాపాల వలన మొక్కలు, జంతువులు, నీరు, గాలి మరియు భూమి క్రమంగా నాశనం అవుతూ ఉండడంతో భూదేవి విష్ణువు దగ్గరికి వెళ్ళి కాపాడమని భూదేవి అడిగింది. ఇది మొదటి కారణం. రెండవది, మధురా రాజ్యానికి పాలించే కంసుడు ఒక దుష్టశక్తిగా మారడంతో అతను చేసే పాపాలనేవి పరాకాష్ఠకు చేరడంతో వచ్చాయి. ఇదే సమయంలో కంసుడి చెల్లి దేవకి వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. వీరి వివాహం జరుగుతున్నప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది. దేవకీ వసుదేవులకి పుట్టిన సంతానం కంసుడికి మరణం కలుగుతుందని చెబుతుంది ఆకాశవాణి. ఈ మాటలు విన్న కంసుడు వెంటనే తన చెల్లెల్ని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే తన చెల్లి లేకపోతే బిడ్డకు జన్మనివ్వదు కదా, జరగని పని కాబట్టి. అయితే అప్పుడు వసుదేవుడు దేవకి మాకు పుట్టే పిల్లల్ని మీకు అప్పగిస్తాను అని కంసుడికి మాట ఇస్తారు. దానితో కంసుడు వాళ్ళని చంపకుండా వాళ్ళిద్దరినీ జైల్లో వేస్తాడు. ఇక అప్పటి నుంచి ఈ జంటకు పుట్టిన ప్రతి బిడ్డను కంసుడు రాయికేసి బాది చంపేస్తాడు. ఇలా కంసుడు 7 బిడ్డల్ని చంపిన తరువాత ఆ 8వ బిడ్డని రక్షించమని విష్ణువుకి కోరతాడు. ఇది రెండవ కారణం. ఇలా కంసుడిని చంపేందుకు భూదేవి కోరిక మేరకు ఇలా భూమి మీద విష్ణువు కృష్ణుడి రూపంలో వస్తాడు.
ఇక కృష్ణుడు పుట్టగానే కంసుడు చంపేస్తాడు కాబట్టి ఆ సమయంలో దైవానుగ్రహంతో జైలు తలుపులు వాటి అంతట అవే తొలగి కుండపోత వర్షం, తుఫానులు వస్తాయి. ఇదే సమయంలో వసుదేవుడు కృష్ణుణ్ణి ఏదోలా కంసుడికి తెలియకుండా బయటకు తెచ్చి యశోద అనే స్త్రీ దగ్గర పెడతాడు. నిజానికి ఆ యశోద కూడా ఒక ఆడపిల్లకి జన్మనిస్తుంది. ఆమె ప్రసవంలో చాలా కష్టంగా జరగడంతో పాప పుట్టే సమయంలో ఆమె స్పృహలోనే ఉండదు. దానితో వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుణ్ణి ఉంచి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి కారాగారానికి వస్తాడు. ఇక లోపల ఆ ఆడపిల్ల ఏడుపు విని కాపలావారు కంసుని దగ్గరికి వెళ్ళి ఆడపిల్ల పుట్టింది అని చెబుతారు. అప్పుడు కంసుడు వచ్చి, ఇది కేవలం ఒక ఆడపిల్ల నన్ను ఏం చంపగలదు, అయినా కూడా దీనిని వదిలిపెట్టను అని ఆ ఆడబిడ్డను కాళ్ళు పైకి ఎత్తి నేలకు వేసి బాధబోతాడు. ఇంతలో కంసుడి చేతిలో ఆ పాప జారి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపేవాడు మరి ఎక్కడో ఉన్నాడు అని మాయమవుతుంది. ఇలా కృష్ణుడు పుట్టి యశోద చెంత చేరి రాజు కొడుకుగా పుట్టినా కూడా ఒక సాధారణ గోవుల కాపరిగా పెరుగుతాడు. ఇలా విష్ణువు కృష్ణుడి అవతారంలో బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు దేవకికి జన్మించడం జరిగింది. అలా శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమిని కృష్ణాష్టమి అని జరుపుకుంటాము. ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు రాధ ఎలా కలిశారో చూద్దాం. ఒకరోజు నారద మహర్షి రాధ వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో రాధ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా నారద మహర్షిని ఒక విషయంపై ప్రార్థించారు. మా కూతురు కళ్ళు తెరుచుకునేందుకు ఏదైనా ఉపాయం ఉందా అని అడిగారు. అసలు కారణం తెలుసుకున్న నారదుడు ఆ దంపతులకు ఒక పని చేయమని చెప్పాడు. వారి తమ ఇంటికి యశోద కుటుంబాన్ని ఆహ్వానించమని కోరాడు. దానితో ఆ భార్యాభర్తలు నారదుడు చెప్పిన విధంగా యశోదానందుల కుటుంబాలను ఆహ్వానించారు. యశోదానందులు, కృష్ణుడు, బలరాముడు వీరంతా రాధ ఇంటికి వచ్చారు. వీరి అంతా రాధ ఇంట్లో కృష్ణుడు అడుగు పెట్టారో లేదో కళ్ళు తెరిచి శ్రీకృష్ణుణ్ణి చూసింది. అలా రాధ భూమి మీదకు వచ్చిన తరువాత మొదటి వ్యక్తిని శ్రీకృష్ణుని చూసింది. రాధ మరో అవతారంలో ఉన్న విష్ణువుని చూసింది. ఇలా చిన్నతనం నుంచి రాధాకృష్ణులు కలిసి పెరిగారు.
వీరితో పాటు ఎంతోమంది గోపికలు స్నేహితులుగా చేరినా కృష్ణుడు మాత్రం రాధనే ఎక్కువగా ఇష్టపడుతూ ప్రేమించాడు. ఇలా చిన్నతనం అంతా గోకులంలో రాధాకృష్ణులు ఒకరికొకరు ఎంతో అమిత ప్రేమ కలిగి ఉండేవారు. బృందావనం అంతా అందరూ వీరి ప్రేమ జంటను గురించి మాట్లాడుకునేవారు. వీరి మనుషులు వేరు అయినా ఆత్మ ఒకటే అనేంతలా వీరు కలిసిపోయారు. బృందావనంలోని గోపికలందరూ కృష్ణుణ్ణి అమితంగా ఇష్టపడితే కృష్ణుడు మాత్రం అందరి ప్రేమ కన్నా రాధ ప్రేమనే ఎక్కువగా కోరుకునేవాడు. ఇలా ఎంతో గాఢంగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు చివరికి కొన్ని కారణాల వల్ల విడిపోవలసి వచ్చింది. అసలు వీరు ఇద్దరూ ఎందుకు విడిపోవలసి వచ్చింది? దీనికి కారణం ఇప్పుడు చూద్దాం. కృష్ణుడు యుక్త వయసు రాగానే తన విధి విధానాలను అమలు చేసేందుకు గాను, అనగా తన కర్తవ్యాన్ని తన మేనమావ కంసుడిని చంపేందుకు గాను Dwaraka కు బయలుదేరుతాడు. రాధ కృష్ణుడికి అడ్డుపడి తనని పెళ్లి చేసుకోమని, నీతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళమని ప్రార్థిస్తుంది. కానీ కృష్ణుడు కొన్ని కారణాల వల్ల అలా చేయలేక వద్దంటాడు. కానీ ఆ సమయంలో కృష్ణుడు రాధతో ఇలా చెబుతాడు, ఇద్దరూ వేరు వేరు ఆత్మలుగా ఉంటే బంధం కావాలి. ప్రేమతో కలిసిన మనసులు కలిసి ఉండాలి అంటే వారు పెళ్లి చేసుకుని ఉండాలి. కానీ రెండు వేరువేరు శరీరాలు ఒకే ఆత్మగా ఉన్నా మనం ఎలా పెళ్లి చేసుకోవాలి అని రాధను అడుగుతాడు. దానితో రాధకు అర్థమయ్యింది తాను కృష్ణుడిలో ఎప్పుడో ఐక్యం అయ్యింది అని. తనని కృష్ణుడి నుంచి వేరు చేయడం, వేరే కావడం అనే ప్రశ్న లేదు అని, తన ప్రేమను పూర్తిగా భిన్నమైనది అని, మేము ఒకరి కోసం ఒకరు కాదు, ఇద్దరం ఒకటే అని రాధ అర్థం చేసుకుని కృష్ణుణ్ణి వెళ్ళనిస్తుంది. ఇలా రాధాకృష్ణులు కర్తవ్యాల వల్ల దూరమవుతారు. ఈ విధంగా రాధాకృష్ణుల ప్రేమ కథ అక్కడితో ముగుస్తుంది. అయినప్పటికీ కూడా రాధను ఎప్పుడూ శ్రీకృష్ణుని మనసులోనే తలుచుకుంటాడు. రాధ కూడా శ్రీకృష్ణుని మనసులోనే తలుచుకుంటూ ఉండేది. ఇంతలో కొంతకాలం గడిచాక రాధకు వారి కుటుంబం ఒక వైశ్యరాయుణ్ణి ఇచ్చి వివాహం చేశారని కొన్ని గ్రంథాల్లో తెలపడం జరిగింది.
పెళ్లి అనంతరం తన అత్తగారింట్లో రాధ తన రూపాన్ని ఒక విగ్రహంగా స్థాపించి తిరిగి వైకుంఠానికి చేరిపోయింది. కృష్ణుడు ఒక రాజు కుటుంబంలో జన్మించిన రాజకుమారుణ్ణి, రాధ ఒక గోవులు కాపరి కుమార్తె అని, అందువల్ల కృష్ణుడితో తన వివాహం సాధ్యం కాదని రాధ బలంగా నమ్మిందని, దీని ద్వారా కృష్ణుడిపై తన ప్రేమ దాచి కఠినంగా ప్రవర్తించి దూరమైందని చెబుతారు. ఏది ఏమి అయినప్పటికీ ఇలా రాధాకృష్ణుల ప్రేమ అన్నది ముగియడం జరిగింది. ఇక కృష్ణుడు ఆ తరువాత ఎన్ని వివాహాలు చేసుకున్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్న విషయం ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణుడు 8 మందిని వివాహం చేసుకున్నారు. వాళ్ళ పేర్లు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నాగ్నజతి, కాళేంద్రి, మిత్రబింద, భద్రాదేవి, లక్ష్మణ. వీరి అష్టభార్యలు అంటే 8 మంది భార్యలు అని అంటారు. ఈ 8 మందికి 80 మంది పిల్లలు ఉన్నారు. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. 8 మంది భార్యల ద్వారా 80 మంది పిల్లల్ని శ్రీకృష్ణుడు పొందాడు. వీరి కుమారుల్లో ప్రద్యుమ్నుడు ప్రధానమైన వాడు. ఈ 8 మంది భార్యల్లో రుక్మిణి, సత్యభామను శ్రీదేవి భూదేవిగా మనం ఆరాధిస్తాము. కృష్ణుడు ఇతర భార్యలలో కాళేంద్రిని మనం యమునా నది రూపంలో కొలుస్తాము. అయితే శ్రీకృష్ణుడు 8 మందితో పాటు మరో 16,000 మంది గోపికలను కూడా వివాహం చేసుకున్నారు. ఇలా చేయడం వెనుక ఒక కారణం ఉంది. అది ఏమిటి అంటే, ఒక రాక్షసుడు తన రాజభవనంలో 16,000 మంది మహిళలను తీసుకుని వచ్చి బంధించాడు. అయితే శ్రీకృష్ణుడు ఆ రాక్షసుని చంపి వారందరినీ బందీ నుంచి విముక్తి చేశాడు. అలా విడిపించిన 16,000 మందిని తమ తల్లిదండ్రుల వద్దకు శ్రీకృష్ణుడు చేర్చగా ఆ మహిళా తల్లిదండ్రులు వారిని స్వీకరించడానికి నిరాకరించారు. దీనితో వీరందరికీ శ్రీకృష్ణుడు అండగా నిలిచి వారిని వివాహం చేసుకున్నారు. ఇలా ఒకే రోజున 16,000 మందిని పెళ్లి చేసుకుని శ్రీకృష్ణుడు వాళ్ళకి ఆశ్రయం కల్పించాడు. అంతేకాకుండా వీరిని గౌరవించడానికి ఒక కోట కూడా నిర్మించి ఇచ్చాడు. మొత్తం మీద 16,008 మంది భార్యలను కలిగి ఉన్నారు. ఇక శ్రీకృష్ణుడికి ఇంతమంది భార్యలు ఉన్నా గోకులాష్టమి రోజున రాధనే ఎందుకు ప్రత్యేకంగా పూజిస్తారో తెలుసా?
దీని వెనుక కూడా ఒక కారణం దాగి ఉంది. అది ఏమిటంటే, శ్రీకృష్ణుడు పెళ్ళిళ్ళు అయ్యాక ఒక రోజున శ్రీకృష్ణుడు తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉంటాడు. అయినా తలనొప్పిని తగ్గించడానికి వారి సతీమణులు ఏం చెయ్యాలో అర్థం కాక కంగారు పడుతుంటారు. అదే సమయంలో నారదుడు వచ్చారు. నారదుడు శ్రీకృష్ణుడి వైపు చూసి, నారాయణ నారాయణ, ఏమిటి శ్రీకృష్ణ, ఏదో తీవ్రమైన బాధతో ఉన్నావు అని అడుగుతాడు. అందుకు శ్రీకృష్ణుడు, నాకు తలనొప్పిగా ఉంది అని నారదునితో చెబుతాడు. మరి ఈ తలనొప్పి తగ్గే మార్గం ఏమీ లేదా అని నారదుడు శ్రీకృష్ణుని అడుగగా, అందుకుగాను శ్రీకృష్ణుడు, నాకు ప్రియమైన వారు, నన్ను అమితంగా ప్రేమించేవారు ఎవరైనా తమ అరికాలి మట్టిని తెచ్చి నా తలకు రాస్తే తగ్గిపోతుందని చెబుతాడు. అంతేకాదు, అలా అరికాలి మట్టిని ఇచ్చేవారి ధూళితో పాటు వారు చేసే పాపపుణ్యాలు కూడా నాకే చెందుతాయని కృష్ణుడు చెబుతాడు. దానితో వెంటనే నారదుడు శ్రీకృష్ణుడి భార్యలని మీలో ఎవరైనా ఈ అరికాలి మట్టిని ఇస్తారా అని అడుగగా, దానికి వారంతా అబ్బబ్బే, మంచి వైద్యులని పిలిపిద్దాం అని అన్నారు. ఎందుకంటే వాళ్ళ పాదధూళి ఇస్తే వారి పుణ్యం పోతుందేమోనని భయం. చివరికి నారదుడు శ్రీకృష్ణుడికి ఇష్టసఖి అయిన రాధ వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని చెబుతాడు. ఆమె మరో ఆలోచన లేకుండా తన అరికాల ధూళిని వెంటనే నారదునికి ఇచ్చేసింది. నారదుడు వెంటనే దానిని తీసుకుని ఇలా అడుగుతాడు, రాధమ్మ, నీ అరికాలు ధూళిని ఇచ్చేశావు, మరి నీ పుణ్యమంతా కృష్ణుడికే పోతుంది కదా అని ప్రశ్నించాడు. అందుకు రాధ సమాధానమిస్తూ, నా దేవుడు శ్రీకృష్ణుడు, తలనొప్పి తగ్గడమే నాకు ముఖ్యం, దాని ముందు నేను చేసుకున్న పుణ్యం పెద్దదేదీ కాదు అంటూ సమాధానం ఇచ్చింది. దాంతో నారదుడు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి రాధ అరికాలి ధూళిని ఇచ్చేందుకు చూడగా శ్రీకృష్ణుడు హృదయంలో రాధ అలా పవలించి కనిపించింది. ఇలా రాధ పాదధూళిని తీసుకుని శ్రీకృష్ణుడు తన తలకి రాసుకోగా కృష్ణుడు తలనొప్పి తగ్గింది. ఏది ఏమి అయినా ఇంతగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు ఒకరినొకరు పెళ్లి చేసుకోపోవడం భక్తులను బాధించే విషయమే. ఇదే కదా రాధాకృష్ణుల ప్రేమాయణం. మనసులు కలిసి ఉంటేనే కాదు, ఎక్కడ ఉన్నా వారి ఆత్మ ఒకటే అన్నది ఈ రాధాకృష్ణుల నిదర్శనం. ఇటువంటి రాధాకృష్ణుల ప్రేమ ఎవ్వరైనా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఏ విషయం మీకు నచ్చిందో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మరెన్నో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Radhakrishna. Thank you for watching.